మేడ్చల్ జిల్లా చర్లపల్లి పారిశ్రామిక వాడలోని సిఐఏ ఆడిటోరియంలోని సిఐఏ ఐలా ఆధ్వర్యంలో బుధవారం seminar on progressive defence industry అనే కార్యక్రమంపై సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ వక్త డిఆర్డీఓ మాజీ చైర్మన్ డాక్టర్ జి సతీష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వదేశీ పరిజ్ఞానంతో తయారీ రంగాన్ని వృద్ధి చేసుకోవాలన్నారు.
ఒక విషయం ఖచ్చితంగా చెప్పచ్చు, దీంట్లో ఏ రకమైనటువంటి నిర్మోహమాటంగా ఒక్క వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఇదిగో మన దేశంలో మన వస్తువులు మనం ఇక్కడే తయారు చేసుకోవాలని గట్టిగా ఆయన నిర్ణయం చేసుకుని కూర్చొని దానికోసం బలవంతంగా చేసి ఈరోజు ఆయన జన్మదినాన్ని ఆ రోజు మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే నాకు తెలుసు ఎంత అంటే ఒక ప్రైమ్ మినిస్టర్గా కూర్చొని ఎందుకు చేయట్లేదు, ఎందుకు ఇంపోర్ట్ చేస్తున్నారు, ఏమిటి ఒక మీటింగ్లో ఆయన చెప్పిన విషయం నాకు ఇదివరకు అన్ని బయట కొనుక్కునేటువంటి వాళ్ళం, ఇప్పుడు మొదలు పెట్టారు. మేము దానికి ఎగ్జాంపుల్ ఎల్సీఏ తర్వాత ఆల్రెడీ ఎల్సీఏ మార్క్ 2 శాంక్షన్ అయిపోయింది, ప్రాజెక్ట్ శాంక్షన్ అయింది. కాబట్టి ప్రైవేట్ ఇండస్ట్రీస్ ఆ బాంబు భారత్ ఫోర్జ్ చేస్తుంది, అదానీ చేస్తున్నారు, విషరాట్ బీడిఎల్ చేస్తుంది, విషరాట్ అదానీ, ఐకామ్ ఇండస్ట్రీస్ హైదరాబాద్లో ఉండేటువంటి వాళ్ళు. ఈ రకంగా ప్రైవేట్ ఇండస్ట్రీస్ ఇన్ని రకాల సిస్టమ్స్ తయారు చేసి నేరుగా ఆర్మ్డ్ ఫోర్సెస్ ఇవ్వడం జరుగుతుంది.